వెయిట్ చేసామని చెప్పాం. ఇప్పుడు వచ్చి కెమెరాలు మరి పార్టీ ఆఫీసు దగ్గర ఒక 2, అదేవిధంగా తెలుగు తల్లి విగ్రహం దగ్గర ఒక 4, అదేవిధంగా అవతల స్కూల్ వైపు దక్షిణం వైపు ఆఫీసు దక్షిణం వైపు ఒక 2 కెమెరాలు పెట్టడం జరిగిందని చెప్పేసి పోలీసు వారు చెప్పడం జరిగింది. మేము కూడా చూసాం. దీనికంటే కూడా కెమెరాలు పెట్టి వదిలేస్తే దానివల్ల ఉపయోగం ఉంటుంది, మీ దగ్గర ఉంటుంది అంతా. కెమెరాలను చూసి వాళ్ళు భయపడతారా? మీరు పోలీస్ పహారా పెంచాలి, పెట్రోలింగ్ పెంచాలి, చెక్ పోస్టులు పెట్టాలి. అక్కడ స్పీడ్ బ్రేకర్లు కూడా లేవు, విపరీతమైన స్పీడ్తో వెళ్తూ ఉన్నారు, రేసింగ్లు చేస్తూ ఉన్నారు. అక్కడ స్పీడ్ బ్రేకర్లు పెట్టాలి. దీని మీద దృష్టి సాధించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. సీసీ ఫుటేజ్ ఇవ్వమని అడగడం జరిగింది. కానీ గత గవర్నమెంట్లో పెట్టిన ఏవైతే కెమెరాలకు సంబంధించిన ఆ కనెక్షన్స్ కానివ్వండి, కెమెరాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత డిపార్ట్మెంట్ వాళ్ళు తీసేయడం, ఏ విధంగానూ కూడా సెక్యూరిటీ లోపం ఉంటుంది అనేటటువంటి భయం కూడా లేకుండా, లేదంటే బాధ్యత లేకుండా మాజీ ముఖ్యమంత్రి వర్యుల ఇంటి దగ్గర గట్టి బందోబస్తు ఏర్పాటు చేయాలి, సర్వీలెన్స్ ఏర్పాటు చేయాలి, కెమెరాలు ఉంచాలనేటటువంటి కనీస అవగాహన లేకుండా, బాధ్యత లేకుండా ఈ ప్రభుత్వం చేసిన దానికి ఇప్పుడు ఫుటేజ్ అడిగితే అసలు కనెక్షన్సే వాళ్ళే పీక్కెళ్ళిపోయారు. ఎక్కడి నుంచి వస్తుంది ఫుటేజ్? వాళ్ళే కనెక్షన్స్ తీసుకెళ్ళిపోయారు, అన్ని కెమెరాలు తీసుకెళ్ళిపోయారు. వీళ్ళు తిరిగి మళ్ళీ ఫుటేజ్ కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? అదే చెప్పాము. అట్లాంటి వీళ్ళే తీసుకెళ్ళిపోయి కనెక్షన్స్ అన్ని పీకేసి ఆ వైర్లన్నీ తీసుకెళ్ళిపోయి ఇప్పుడు ఫుటేజ్ అడిగితే ఆ బాధ్యత మీది, మీరు చేసిన తప్పు అది. ఫుటేజ్ అడిగితే ఎట్లా వస్తుంది? ఫుటేజ్ లేదని 5వ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ దగ్గర 2 చోట్ల మధ్యాహ్నం అరౌండ్ 3 o'clock, తర్వాత సాయంత్రం అరౌండ్ 7:30కి ఏదైతే ఆఫీస్కి ఆపోజిట్లో ల్యాండ్స్కేపింగ్ చేసి గార్డెన్గా పెంచిన మొక్కలు ఉన్నాయో, పూల మొక్కలన్నీ వాటిని తగలబెట్టారు కొంతమంది అగంతకులు. వాళ్ళ మీద ఎవరు చేశారనేది కనిపెట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానికి మళ్ళీ పోలీసు వారు స్పందించి మీ దగ్గర ఉన్న ఆధారాలు ఇమ్మని చెప్పడం జరిగింది. దానికి ఇంతకుముందు గవర్నమెంట్లో ఉన్నప్పుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి క్యాంప్ ఆఫీస్ దగ్గర సర్విలెన్స్ కోసం ఉపయోగించిన కెమెరాలు కానివ్వండి, ఆ జామర్లు ఇవన్నీ కూడా సెక్యూరిటీకి సంబంధించిన అన్నీ కూడా తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం సెక్యూరిటీకి సంబంధించిన కెమెరాలను కూడా ఉంచకుండా ఈ ప్రభుత్వం కక్ష సాధింపుగా అవన్నీ తీసుకొని వెళ్ళిపోవడం, పూర్తిగా సెక్యూరిటీని ఎత్తేయడం, చెక్ పోస్టులు లేకుండా, పోలీస్ చెక్ పోస్టులు లేకుండా తీసేయడం, విచ్చలవిడిగా ఆ రహదారిని ఇంతకుముందు కేవలం మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఆ క్యాంప్ ఆఫీస్కి వెళ్ళే దారిగా ఉండేది, చిన్న దారి ఉండేది, దాన్ని కొంచెం పెద్దది చేయడం జరిగింది. ఆ గార్డెన్ నీళ్లు కొట్టడం కానీ లేదంటే చెక్ పోస్టులు కానీ ఇవేమీ లేకుండా యథాలాపనగా అలా వదిలేసి వేయడం వల్ల ఇవన్నీ ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. ఇంతకుముందు బీజేపీ కార్యకర్తలు కూడా వచ్చి అక్కడ కొంత హడావుడి చేయడం జరిగింది. దాన్ని కూడా ఉటంకిస్తూ వీళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ వరుస సంఘటనలు మొన్న లోకేష్ గారి బర్త్డే రోజు ఆ తెలుగుదేశం ఆకతాయిలందరూ కూడా వచ్చి అక్కడ హడావుడి చేయడం, అరుపులు కేకలు పెట్టడం, ఆ కార్లు అక్కడ సైరన్లు గట్టిగా కొట్టడం, ఆఫీస్లో చేసి వాళ్ళు దిగి జెండాలు ఊపడం, ఇలాంటి నేను అదే చెప్తా ఉన్నా. ఇప్పుడు వరుస సంఘటనలు జరుగుతూ ఉన్నాయి ఇట్లా, అవన్నీ ఉటంకిస్తూ చెప్పాం. బీజేపీ ఏదైతే కార్యకర్తలు వచ్చి ఆ రోజు ఆఫీస్ దగ్గర చేయడం కానివ్వండి, లేదంటే ఆయన బర్త్డే రోజు, లోకేష్ గారి బర్త్డే రోజు వాళ్ళ కార్యకర్తలు ఆకతాయిలు మోకల్లాగా వచ్చి చేయడం కానివ్వండి, ఇప్పుడు తగలబడ్డం కానివ్వండి, ఇవన్నీ వరుస సంఘటనలు జరుగుతున్న నేపథ్యంలో జెడ్ సెక్యూరిటీలో ఉన్న మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర కానివ్వండి, ఆఫీస్ దగ్గర కానివ్వండి, మరింత పటిష్ట భద్రత ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది వాళ్ళకి. వాళ్ళ బాధ్యత కూడా, ప్రభుత్వం బాధ్యత ఇది. ప్రతిపక్ష నాయకుడు ఇప్పుడు ఆయన, పాలకపక్షాలన్నీ మూడు పార్టీలు పాలకపక్షంలో ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నారు. వాళ్ళు తగిన చర్యలు తీసుకోవాలి, తగిన సెక్యూరిటీ వాళ్ళు ఇవ్వాల్సిన అవసరం ఉంది, సెక్యూరిటీని పెంచాల్సిన అవసరం ఉంది. దాని మీద పూర్తి విచారణ జరిపించే వాళ్ళు దీని మీద చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాను.